హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel. Morning మార్కెట్‌కి వెళ్ళానండి. మష్రూమ్స్ ఫ్రెష్‌గా కనిపించాయి. మరెందుకు ఆలస్యం, తీసేసుకున్నాను. ఈ రెసిపీ క్రీమీగా, సాఫ్ట్‌గా నోట్లో ఏసుకుంటే అలా కరిగిపోయేటట్టుగా ఉండేటట్టుగా చేస్తాను నేను ఈ రెసిపీనైతే. మీరు ఒకసారి చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. క్విక్‌గా కూడా అయిపోతుందండి. ఫస్ట్ టైమ్ చేసినా సూపర్ టేస్టీగా వస్తుంది. మరెందుకు ఆలస్యం, ఆ రెసిపీ నేర్చేసుకుందాం. ఫస్ట్ మనము మష్రూమ్స్ తీసేసుకొని వాటిపైన మనకొక లేయర్ ఉంటుందండి. కొంచెం మురిగ్గా ఉంటుందది. దాన్ని మనం చాలా ఈజీగా చేయొచ్చు. ఇలా గోర్లతో ఇలా అంటూ ఇలా లాగేస్తే త్వరగా వచ్చేస్తుంది. ఇలా గోర్లతో లాగటం ఇష్టపడని వాళ్ళు ఏం చేయాలి అనంటే, చాకు తీసుకొని జస్ట్ అలా పై లేయర్ ఎక్కువ ఘాటు పెట్టుకొని జస్ట్ పై పైన లేయర్‌తో ఇలా అంటే సరిపోతుంది. చాలా స్పీడ్‌గా వచ్చేస్తుందండి. ఇలా మొత్తం కూడా తీసేసుకొని, మష్రూమ్ ఉడికాక కొంచెం చిన్నదవుతుంది కాబట్టి పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా హాఫ్‌గా పెద్దయయితే హాఫ్‌గా కట్ చేసుకొని ఇలా మధ్యగాకైనా కట్ చేసుకోవచ్చు. లేదా ఇలా ఇలా కట్ చేసుకోవచ్చు. ఈ షేప్ అయితే మష్రూమ్ ఫేమస్ కదండీ! ఇలా కట్ చేసుకున్నా పర్వాలా. అలా అన్ని మష్రూమ్స్ పైన స్కిన్ తీసేసుకొని ఇలా ముక్కలు కట్ చేసేసుకొని ఒక గిన్నెలో తీసుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎందుకు పోసుకోవాలి అంటే మనకి నెక్స్ట్ ప్రాసెస్ చేసేలోపు ఇవి కారెక్కకుండా, అంటే కలర్ చేంజ్ కాకుండా ఉండటానికి కొంచెం వాటర్ ఏసి, సాల్ట్ వేసి సరిపోతుంది. ఇలా కలిపేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకుంటే హ్యాపీగా మనం వేరే ప్రాసెస్ చేసుకోవచ్చు. కలర్ అనేది చేంజ్ కాదనమాట. మిక్సీ జార్‌లో ఏంటంటే 2 పెద్ద టమాటాలు వేస్తున్నాను నేను. చిన్న టమాటాలైతే 3 వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక 10 దాకా జీడిపప్పు వేసుకొని దీన్ని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఎక్స్‌ట్రా వాటర్ అనేది ఏం అవసరం లేదు. టమాటాలో ఉన్న వాటరే మనకి సరిపోతుందనమాట. దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్‌లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మష్రూమ్స్ వేసుకోవాలి. దీంట్లో ఒకలాంటి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ పోవటానికి ఈ చిన్న ప్రాసెస్ చేసామంటే స్మెల్ అనేది వెళ్ళిపోతుందనమాట. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని వీటిని ఒక 2 నిమిషాలు అలా వేయించుకుంటే ఏంటంటే ఆ స్మెల్ అనేది వెళ్ళిపోతుందనమాట. చూసారు కదా! మనం వాటర్‌లో నుంచి తీసాం కాబట్టి కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. పర్వాలేదు. ఇలా వాటర్‌తో సహా వేరొక గిన్నెలోకి తీసేసుకొని మనం కర్రీలోకి వాడుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్‌లో మనము ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలి. గ్రేవీ మనం కొంచెమే చేస్తున్నాం కాబట్టి. ఒక 4 లవంగాలు, ఒక చెక్క, ఒక పలావాకు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇవి దోరగా వేయించుకోవాలి.
తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలని బాగా ఫైన్‌గా చాప్ చేసుకుంటే ఏంటంటే మనకి గ్రేవీ టెక్స్చర్ అనేది సాఫ్ట్‌గా వస్తుంది. సో, ఇలా ఫైన్‌గా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం దోరగా కలర్ చేంజ్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది మనకి పచ్చి వాసన పోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసి ఉంచుకున్న టమాటో క్యాష్యూ నట్ పేస్ట్ వేసేసుకొని ఇదంతా ఉల్లిపాయలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు డ్రై పౌడర్స్ వేసుకున్నాము. ఇందాక మనం మష్రూమ్‌లో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి చూసి తగ్గించి వేసుకోండి. సాల్ట్ తర్వాత కొంచెం పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్నర దాకా కారపొడి వేసుకోవాలి. మీరు ఎంత తింటే దాన్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ డ్రై పౌడర్స్ అన్ని మసాలాలో ఈ గ్రేవీలో బాగా కలిసేలా కలుపుకొని ఎప్పటి వరకు వేయించాలంటే మనకి ప్యాన్ నుంచి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. అప్పటి వరకు వేయించాలి. ఇది చిక్కబడుతుంది చూడండి. ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇంతవరకు వేయించుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు రెడీ చేసి ఉంచుకున్న మష్రూమ్స్ వేసేసుకొని వాటర్తో సహా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మష్రూమ్కి ఈ మసాలా అంతా కోట్ చేసుకోవాలన్నమాట. సో, ఇలా ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు దీంట్లో మనము మిక్సీలో మనం మిక్సీ పట్టాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ని దీంట్లో వేసేస్తున్నాను. టమాటో క్యాష్యూ నట్ మిక్సీ పట్టాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి దీంట్లో వేసాను. ఇంకా స్టిల్ నాకు వాటర్ అవసరం అనిపిస్తుంది. కొంచెం గ్రేవీ అడ్జస్ట్ చేద్దాము. వాటర్ వేసి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసి కలిపేసాను. ఇలా కలిపేసిన తర్వాత ఒక పెద్ద పచ్చిమిర్చిని తీసుకొని 4 ముక్కలుగా కట్ చేసి వేసాను. తర్వాత కసూరి మెతిని కొంచెం నలిసి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఈ పదార్థాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నాకు కొంచెం వాటర్ అవసరం అనిపిస్తుంది. ఒక 4 టేబుల్ స్పూన్లు వాటర్ వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మష్రూమ్స్ బాగా ఉడికిపోతాయి అన్నమాట. త్వరగా ఉడుకుతుందండి ఈ కర్రీ. 5 మినిట్స్ తర్వాత చూసినట్లయితే చూడండి, ఆయిల్ పైకి తేలుతూ కర్రీ అనేది సూపర్గా రెడీ అయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. మంచిగా ఉంటుంది, టేస్టీగా, క్రీమీగా ఉంటుంది. రోటీస్లోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. మరొక వీడియోతో మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.